ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. KA పాల్పై హత్యాయత్నం అయితే జరిగిందని చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి ముందుగా అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అసలు ఏం జరిగింది అని వివరాల్లోకి అయితే కనుక వెళదాము. సాధారణంగా KA పాల్ అంటే తెలియని వారు ఎవరు ఉండరు. ప్రజాశాంతి పార్టీ అయితే పెట్టి ఎప్పుడు వార్తల్లో హాట్ టాపిక్గా నిలుస్తూ ఉంటారు KA పాల్గా అయితే కనుక. ఇప్పుడు ఆయన తనపై హత్యాయత్నం జరిగిందని అయితే చెప్తూ ఉన్నారు. వివరాలు చూసుకున్నట్లయితే నన్ను చంపేందుకు ప్రయత్నించారు KA పాల్ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. డిసెంబర్ 25న తనను చంపే ప్రయత్నం జరిగిందని ప్రజాశాంతి పార్టీ చీఫ్ KA పాల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలోనే క్రిస్మస్ పండుగ నాడు తనకు ఫుడ్ పాయిజనింగ్ ఇచ్చారని వెల్లడించారు. ప్రస్తుతం విశాఖపట్నంలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నానని తెలిపారు. దేవుడి దయ వల్ల ఫుడ్ పాయిజనింగ్ అయితే గనక బతికి బయటపడినట్లు స్పష్టం చేశారు. రాజకీయ కుట్రలో భాగంగానే ఇలా జరిగిందని ఇవాళ ఓ ఆడియోతో అయితే గనక మీడియాకు తెలిపారు.